నిగమగోచర నేను నీకు మెప్పగునట్లు లెస్సగా భూజింపలేను సుమ్మి. నాకు దోచిన భూషణములు పెట్టెదనన్న కౌస్తుభమణి నీకు కలదు ముందే. భక్ష్యభోజ్యముల నర్పణము చేసెదనన్నా నీవు పెట్టితి సుధ నిర్జరులకు కలిమి కొద్దిగా కానుకల నొసంగెదనన్న భార్గవీదేవిని భార్యయయ్యే. అన్ని గలవాడవఖిల లోకాధిపతివి నీకు భూషాదులను పెట్టనెంతవాడా. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆయ్ ఆ ఆయ్ ఆ ఆ ఆహ ఆహ. భావం: ఓ నరసింహ, వేదస్వరూపుడుగా గోచరించువాడా, నీకు నచ్చినట్లుగా గొప్పగా నీకు నేను పూజ చేయలేను. నాకు తోచిన ఆభరణములు మాత్రమే పెడతాను అనుకుంటే ముందే నీకు కౌస్తుభమణి అలంకరించబడి ఉన్నది. ఏవైనా భోజన పదార్థాలు నీకు సమర్పిద్దామంటే నీవే దేవతలకు అమృతాన్ని ఇచ్చినావు కదా. ఉన్న కొద్దిపాటి ధనముతో నీకు కానుకలు ఇద్దామనుకుంటే లక్ష్మీదేవియే నీకు భార్య కదా. నీవు సర్వస్వం ఉన్నవాడివి, సకల లోకాలకు అధిపతివి. నీకు అలంకారాలు ఇతరాలు ఇవ్వడానికి నేనెంతవాడిని అని భక్తితో ప్రస్తుతిస్తాడు శేషప్ప.